పొదలకూరు మండలం చెన్నారెడ్డిపల్లిలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి శుక్రవారం పర్యటించారు. గ్రామస్తులు కాకాణికి ఘన స్వాగతం పలికారు. కాలువలు, ఎండిపోతున్న పొలాలను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాలువలో సాగునీరు లేక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. సకాలంలో రైతులకు నీరు అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు. రైతులు ఎన్నడూ ఇటువంటి పరిస్థితిని చవిచూచిన పరిస్థితి లేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. సోమిరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇరిగేషన్ పనులలో పనులు చేయకుండా దొంగ బిల్లు చేసుకున్నారు తప్ప అభివృద్ధి పనులు ఎక్కడైనా చేశారా అని మండిపడ్డారు. ఇప్పటికైనా సోమిరెడ్డి బుద్ధి తెచ్చుకొని రైతులకు న్యాయం చేయాలని హితవు పలికారు. రైతులకు ధాన్యం గిట్టుబాటు ధర కల్పించే వరకు పోరాటం కొనసాగిస్తానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ తెనాలి నిర్మలమ్మ, వైసీపీ నాయకులు Gopal Reddy, Sheikh Amjad, MPTC Gunti Seenaiah, ward number Bommi Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈ కాలువలని, ఎండిపోతున్నటువంటి పంట పొలాలని పరిశీలించడం జరిగింది. బహుశా నాకు తెలిసి ఈ మధ్యకాలంలో రైతులకి ఎంత దురదృష్టకరమైనటువంటి సందర్భాలు ఎన్నడూ కూడా చవిచూసి ఉండరు. కాలువల్లో నీళ్లు రావడం లేదు. కాలువలు పూర్తిగా మొక్కలు, మానులు, కలప, పూడికతో నిండిపోయాయి తప్ప కనీసం ఒక కుళాయి మోయిన నీళ్లు కూడా రాలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు కాలువలు ఉన్నాయి. కాలువల్లోకి నీళ్లు వదలకపోవడము, నీరు సరిగ్గా విడుదల చేయకపోవడము ఒక పొరపాటు అయితే, నీరు విడుదల చేసినా పొర్లిపోవడం తప్ప కాలువలకు ప్రవహించేటువంటి విధంగా లేకపోవడం, కాలువలు పూర్తిగా మూసుకుపోవడం, పూడిపోవడం అనేటువంటిది ఇది ఎన్నడూ జరగనటువంటి పరిస్థితి. ఈరోజు ఈ ప్రాంతానికే పరిమితం కాలేదు. రోజు ఏటి కాలువలు, విరువూరు, మహమ్మదాపురం, తాటిపర్తికి సంబంధించి వచ్చేటువంటి ఏటి కాలువల్లో కూడా పూడికి తీక, నీళ్లు రాక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే, ఈరోజు మేము ఇక్కడికి వస్తున్నామని తెలిసి అక్కడ ఒక మిషన్ ఏదో తీసుకొచ్చి అధికారుల చేత కలిపెట్టేటువంటి పనులు ప్రారంభించారు. నేను ఈ కూటమి ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతున్నాను. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేసినటువంటి సందర్భాలలో విపరీతమైనటువంటి నీటి ఎద్దడు ఉన్నటువంటి సందర్భాలలో కూడా నీరు ఏదో ఒక విధంగా తరలించాం, కాలువలు చేశాం. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా మాట్లాడేటువంటి మాట, ఆ రోజు వాటికి అనుమతులు ఉన్నాయా లేదనేది తెలియకుండా రైతులు ఈరోజు మాకు ఇబ్బందిగా ఉందంటే వెంటనే కాలువలు చేయించాం, వెంటనే వాటికి నీళ్లు విడుదల చేయించాం. వెంటనే నీటి విషయం మీద మా దగ్గరికి రావడానికి లేదు, రైతులు వ్యవసాయం చేసుకోవాల్సిందే తప్ప వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు తప్ప నీళ్లు, యూరియా లేదా విత్తనాలు వీటికి సంబంధించి రైతు అనేవాడు గ్రామం దాటి బయటకు రావాల్సినటువంటి అవసరం ఉండకూడదు అని చెప్పి ఆ రోజు అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఈరోజు అనేక సందర్భాల్లో చెప్పాను నేను, సోమిరెడ్డి శాసనసభ్యుడైన తర్వాత ఇరిగేషన్ పనులలో పనులు చేయకుండానే దొంగ బిల్లులు తీసుకుని భోంచేయడం తప్ప ఎక్కడ రైతులకు సంబంధించి పనులు చేసేటువంటి సందర్భాలు లేవు. దానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు అధికారి ఏం చెప్తున్నాడు? మంజూరయ్యాయి పనులు ఇంకా ప్రారంభించలేదు అన్నాడు. అంటే పంటలకి నీరు అందక పంటలు ఎండిపోయిన తర్వాత, సీజన్ ముగిసిన తర్వాత మీరు దొంగ బిల్లులు చేసుకోవడానికి తప్ప ఎవరిని ఉద్ధరించడానికి ఆ పనులకు సంబంధించి మీరు మంజూరు చేసి గమ్ముగా పెట్టుకున్నారు? ఎప్పుడు పనులు మంజూరు చేయించాలా? ఎప్పుడు పనులు చేయాలా? రైతులకు సంబంధించి సాగునీరు అందించే ముందు మీరు మంజూరు చేసి పనులు చేయాలి. దొంగ బిల్లులు చేసుకోవాలనేటువంటి వాడు ఏదో ఒక విధంగా రైతుల తంటాలు పడి పంటలు ఎండబెట్టుకున్న తర్వాత నేను బిల్లులు చేసుకుంటే సరిపోద్ది అని చెప్పి రైతులకు సంబంధించి సాగునీరు ప్రవాహం ఆగిపోయింది. సోమిరెడ్డికి మాత్రం సొమ్ముల ప్రవాహం, వరద ప్రవాహం ప్రభావం మాత్రం బ్రహ్మాండంగా అందుకుంటున్నాడు. ఆయన ఇంటికి మాత్రం వరదలాగా పారుతున్నాయి డబ్బులు తప్ప రైతులకు సంబంధించి పొలాల్లో సాగునీరు పారేటువంటి పరిస్థితి లేదు. అందుకనే దానికి సంబంధించి దొంగే దొంగ అన్నట్టుగా మీరు దోచుకోవడానికి పథకం వేసిన దానికి ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సరిగ్గా పనులు చేయలేదు. నేను మీకు ఛాలెంజ్ విసురుతున్నా. ఇప్పటికే మీరు విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతుల సమక్షంలో వచ్చే చర్చకొస్తారా? ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ విధంగా నీళ్లు ఇచ్చాము సాగునీరు, ఈరోజు మీరు ఏ విధంగా ఇస్తున్నారు అనేటువంటిది ఒకసారి గ్రామాల్లో తిరిగి రైతులతో మాట్లాడితే రైతులు చెప్పేటువంటి పరిస్థితి. ఈరోజు యూరియా కావాలి అంటే ఇబ్బందులు పడాలి, యూరియా కావాలి అంటే బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవాలి, విత్తనాలు కావాలి అని అంటే నకిలీ విత్తనాలు వస్తున్నాయి. మొన్న వర్షాలు వచ్చి విత్తనాలు దెబ్బతింటే 80% సబ్సిడీతోని కాలం చెల్లినటువంటి విత్తనాలు ఇస్తే అవి మొలకెత్తకుండా రైతులు రెండు విధాలా నష్టపోయినటువంటి పరిస్థితి పాపం కాలం. కాబట్టి ఈరోజు రాజకీయాలు చేయడం కన్నా రైతులకు సంబంధించినటువంటి సాగునీరు అందించడం ప్రధానమైనటువంటి. కానీ మీరు చేసేటువంటి పోకడలు, మీ వ్యవహార శైలి ఏ విధంగా ఉందంటే, ఒక పక్క ఉపాధి హామీలో పనులు చేయిస్తున్నారు, వాటికి మళ్ళీ దొంగ బిల్లులు చేసుకుంటున్నారు ఇరిగేషన్లో. ఒక పక్క FDR అని చెప్పి పనులు చేస్తున్నారు, దాని మీద మళ్ళీ దొంగ బిల్లులు చేసుకుంటున్నారు. O&M అని చెప్పి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద నిర్వహణ మరమ్మతులకు సంబంధించి ఆ రోజు పనులు మంజూరు చేసుకుంటున్నారు, మరలా దొంగ బిల్లులు. మొన్న మోంతా తుఫానుకు సంబంధించి ఒక 17 కోట్ల రూపాయలు చేయించుకొని మరలా ఈరోజు దిత్వా తుఫానుకు సంబంధించి మరో 15 కోట్లు, 20 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పెడితే జిల్లా కలెక్టర్ గారు 15 కోట్లు ఇస్తాను. జిల్లా కలెక్టర్ గారు ఏసీ రూముల్లో కూర్చుని ఈరోజు ఏదో వీళ్ళు దోచుకోవడానికి లైసెన్సులు మంజూరు చేయడం కాదు, జిల్లా కలెక్టర్ గారికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ కాలువలు సందర్శించాలి, ఈ రైతులతో మాట్లాడాలి, రైతులకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించాలి. జిల్లా కలెక్టర్ ఆ విధంగా కాకుండా ఎమ్మెల్యే అడిగాడు కాబట్టి నేను పనులు మంజూరు చేస్తా, ఎమ్మెల్యే పనులు చేయకుండానే డబ్బులు తినేస్తాడు, నాను ఇక్కడ కంటిన్యూ చేస్తాను, NELLORE జిల్లాలో నేను కలెక్టర్గా ఉంటే చాలు అన్నటువంటి విధంగా వ్యవహరిస్తున్నాడు తప్ప ప్రజల బాధలు, రైతుల సమస్యలు ఈ అధికారులకు పడుతున్నాయా? ఇంజనీరింగ్ అధికారులు ఏం చేసినట్టు, కలెక్టర్ గారు ఏం చేసినట్టు, దీని మీద పత్రికల్లో కథనాలు వస్తుంటే మీరు ఎందుకు స్పందించడం లేదు అంటే ఈ ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, అధికారులు కానీ రైతుల్ని మీరు లైట్గా తీసుకుంటున్నారా? రైతులంటే మీకు లెక్కలేదా? వ్యవసాయం అంటే మీకు నిర్లక్ష్యమా? రైతుల పట్ల మీరు ఎందుకు రైతులకు సంబంధించినటువంటి సాగునీరు అందించడంలో ఈరోజు మేము ఎందుకు తిరుగుతున్నాం? అధికారంలో లేకపోయినా రైతుల పక్షాన్ని ఎందుకు నిలబడుతున్నాం? కనీసం మా గళం విప్పితేనైనా మీరు వచ్చి పనులు చేస్తారు. మీరు దానికి సంబంధించి వాళ్ళకి ఏదైనా సరే అమ్మ వీళ్ళు వస్తారేమో అనేటువంటి భయం అధికారుల్లో ఉంటుంది కాబట్టి ఆ మేరైనా పనులు జరుగుతాయని చెప్పని ఈరోజు గ్రామాల్లో పర్యటిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు రావాలి.
ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు రైతులు. యూరియాని మీరు అందించలేకపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను. రైతులకు సంబంధించి ఎంత యూరియా కావాలి అంటే రైతు ఆ గ్రామం వదిలి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా గ్రామ సచివాలయాల దగ్గర ఎంత కావాలంటే అంత సరఫరా చేశారు. కానీ చేసేటువంటి పరిస్థితి కనిపించదు. కాబట్టి ఇవన్నీ మనసులో ఉన్నాయి. ఏ రోజు చంద్రబాబు ఉన్నా ఈ రాష్ట్రానికి అరిష్టమే, అదేవిధంగా ఈ జిల్లాలకు కూడా ఈరోజు అంతో ఇంతో నీళ్లు సోమశిల నుంచి తెచ్చుకోగలుగుతున్నాం అంటే మహానేత రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి పనుల ద్వారా వస్తున్నాయి. కాబట్టి ఈరోజు పోతిరెడ్డిపాడు నుంచి శ్రీశైలంకి జలాలు వస్తాయి. జలాలు 11,000 క్యూసెక్కులు, 44,000 క్యూసెక్కులకి సామర్థ్యాన్ని పెంచినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఏడన్నా అధికారులు అడిగితే మాకు నీళ్లు అరదట్లు అన్నారు. అందుకే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే శ్రీశైలం జలాశయం నుంచి 800 అడుగుల దిగువ భాగాన్ని నుంచే దాదాపుగా 8 టీఎంసీలు రోజుకి తెలంగాణ వాళ్ళు తీసుకువెళ్ళిపోతుంటే ఒక 3 టీఎంసీలు మనం తరలిస్తే చివరి ఆయకట్టు, అదేవిధంగా చివరి తడులు ఏదన్నా ఉంటే నీటికి అర్ధట్లు ఏర్పడ్డప్పుడు దాదాపుగా 3-4 తడులు కొరవబోయి పాప రైతులు వదిలేసి నష్టపోయేటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా లిఫ్ట్ ద్వారా నీళ్లు తెచ్చుకోగలిగితే 1,00,000 ఎకరాల పైచిలుకు పండించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా ఇన్సూరెన్స్ లాగా పనిచేస్తుందంటే ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి ఆ రోజు రేవంత్ రెడ్డితో మాట్లాడి రేవంత్ రెడ్డికి అమ్ముడుపోయి ఈరోజు ఆ పథకాన్ని అటకెక్కించావు. ఈరోజు అదే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని ఉంటే NELLORE జిల్లాకు వరప్రదాయం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా NELLORE జిల్లాకు సంబంధించి పంట వేసుకుంటే మాకు ఏం ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మాకు నీరు వస్తుందనేటువంటి ధైర్యం ఉండేది. ఈరోజు ఆ ధైర్యము కోల్పోయారు, లేదా ఉన్న నీళ్లు సమర్థవంతంగా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈరోజు చేరిపోయారు. ఈరోజు కాలువల పరిస్థితి చూస్తే ఇబ్బందిగా ఉంది, రైతులు గోడుగోడుమంటున్నారు. పండించినటువంటి పంటకి ఈరోజే మరలా చెప్తున్నాం, ఇప్పటికే రైతులకి సమృద్ధిగా సాగునీరు అందించాలి, తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. దానితో పాటు రేపు పండించినటువంటి దానికి మేము ధాన్యం కొనుగోలు కేంద్రాలు చేసామని రిబ్బన్ కటింగ్ ఇచ్చిపోవడం కాదు, మీ కటింగ్లన్నీ చాలా చూసాం. ఖచ్చితంగా రైతులు పండించినటువంటి పంట ఏదైతే ఉందో ఆ పంటని కనీస మద్దతు ధరకి ప్రభుత్వం కొని తీరాల్సిందే. చంద్రబాబు నాయుడు మీద మెడలు వంచైనా, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచైనా ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడి రైతులు నష్టపోకుండా మా పోరాటం కొనసాగిస్తాం. అందుకనే ఇంజనీరింగ్ శాఖ అధికారులతో మాట్లాడడం, 1-2 రోజుల లోపల ఈ దీనికి సంబంధించి నీరు ఇస్తానన్నాడు. ఖచ్చితంగా దీనికి